నేను ఓ ముఖ్యమైన పని మీద వచ్చానండి అది పూర్తయ్యేదాకా ఉంటాను పల్లెటూళ్ళలో పని ఉంటాయండి అది మిగతా పల్లెటూళ్ళలో అండి కానీ నాకు ఈ పల్లెటూళ్ళలో మాత్రం చాలా పని ఉందండి ఆ పని ఏమిటో మీకు చెప్పగలిగేంత ధైర్యం నాకు వచ్చినప్పుడు చెప్తాను ఇక్కడ సరదాగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేక మహా బోర్గా ఉంటుంది మీరు వచ్చారు ఇంకా టైం పాస్ గా లోటులేండి థ్యాంక్స్ అండి బస్సులో ఏమి పారేసుకోకుండా వచ్చారా ఈ మధ్య పారేసుకోవట్లేదండి చాలా జాగ్రత్తగా ఉంటున్నాను ఇది మీ కర్చిఫీ అనుకుంటా అవునండి థ్యాంక్స్ ఇది నేను కింద పారేసుకోలేదండి సరదాగా పడేసా గవర్నమెంట్ నా దగ్గర గన్ను లాక్కోకపోయి ఉంటే ఈ పాటికి రాసుకెళ్లి పట్టుపట్టు మంది షూట్ చేసి ఉండేవండి మాట నిలకడలేని మనుషులు మాట నిలకడలేని మనుషులు మాట నిలకడలేని మనుషులు ఆ సైకిల్ ఏమిటి నీకు వచ్చేవైంది మీ దేవుడు ఎత్తుకెళ్ళాడా ఇవాళ శుక్రవారమా మౌనవృత్తం కాబోలు నా కర్మ ఇలా కూర్చో ఏమిటి శుక్రవారం నాడు మగుణి కూడా ముట్టుకోతున్నాడు అని దేవుడు నా కర్మే ఇదిగో ఇలా చూడు ఇప్పుడే వచ్చింది ఉత్తరం మా రంగనాథం గడు రాశాడు కొన్ని అనివార్య కారణాల వల్ల తన కొడుకు తన నుంచి దూరంగా వెళ్ళిపోయాడని ఆరు నెలల వరకు తిరిగి రాడని అంచేత పెళ్లి ఆరు నెలలు వాయిదా వేయాలని మాత్రం రాసి ఊరుకున్నాడు ఆ కారణాలు ఏమిటో వాయిదా ఎందుకో రాసాడవలేదు రాష్ట్ర ఇదిగోనండి అయ్యా ఎందుకురా ఇప్పుడు ఇప్పు అరుస్తున్నారుగా అవసరమేమోనని బాగుంది ఇలా ఇచ్చి కాస్త ఒంగువాడి అమ్మాయి చదువు అయిపోయింది కదా వచ్చే నెలలో చక్కగా పెళ్లి చేసేద్దామని ఊపదాట పడితే ఆరు నెలలు వెనక్కి నెట్టేశాడే విధమా నాకు నా అల్లుడి కంటే అల్లుడి తల్లిదండ్రులు నచ్చాలని లేకి మనుషుల్లా కాకుండా నాలా డిగ్నిఫైడ్ గా ఉండే మనుషులై ఉండాలని రూలు పెట్టుకుని ఎన్నో సంబంధాలు కాదన్నానే అరే మా రంగనాథం కాదంటే నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన విధవ కావడం వల్ల వాడు వాడి పెళ్ళని నాకు నచ్చి ఈ సంబంధానికి ఒప్పుకుంటే ఇలా చేస్తాడా సనేసి వద్దు అలా సైకిల్ చేయకు ఆదివారం మధ్యాహ్నం టీవీలో వార్తలు చూస్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు అసలు ఈ ఉత్తరం చూస్తుంటే ఇదేదో చిరకాసు వ్యవహారంలా అనిపిస్తుంది అబ్బాయి ఎలా ఉంటాడో ఏమిటో వెంటనే వాడి ఫోటో అయినా పంపమని ఉత్తరాన్ని ఆశపడేస్తాను పిల్ల మాకు నచ్చింది అక్కయ్య గారు మంచిది బాబు తమను కట్న కానుకులేవి ఆశించిన మనుషులని సూర్యబాబు ముందే చెప్పాడు మా సిద్ధాంత్ గారితో మాట్లాడి తర్వాత తెలియజేస్తామండి మంచిదండి వెళ్ళేస్తామండి సూరిబాబు మీ రుణం తీర్చుకోలేను బాబు నీ దయవాళ్ళ మా చిట్టి ఓ ఇంటిదైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది వద్దులేండి ఇప్పటికే దీపాలు ఎక్కువైపోయినాయి నా బురంతా నూనె కప్పు కొడుతుంది అప్పేగను ఇప్పుడు మీ చిన్నమ్మాయి కూడా సంబంధం కుదిరిపోయింది కాబట్టి నేను సీత పెళ్లి చేసేసుకుందామని ఏమ్మా ఆయన చెప్పింది సబబుగానే అనిపిస్తోంది అలాగే నీ మానాన్ని పెళ్లి చేసుకుని వెళ్ళమ్మా నేను కాదన్ను నీ చిన్న తమ్ముడు గోపి విషయం నువ్వేం పట్టించుకోదమ్మా వాడికి చదువు సరిగ్గా అంటడం లేదు రేపో మాపో నేను గుట్టుకుమన్నాక వాడికి నడివేతిలో అడుగు తినే పరిస్థితి ఏర్పడుతుంది అమ్మా పర్లేదమ్మా ఎందరో అనాథ బిడ్డలు గాలికి పుట్టి ధూళికి పెరగడం లేదు నువ్వు పెళ్లి చేసుకుని సుఖపడమ్మా నీ తమ్ముడి భారాన్ని నీ జబ్బు తల్లి మీద పోపి నువ్వు హాయిగా పెళ్లి చేసుకోమా అమ్మా ఆవి లేరు కిందకి వెళ్ళిపోయారు తాల్సపోయింది ఇదే చెప్తున్నాను వద్దు నువ్వేం చెప్పద్దు మనం పెళ్లి చేసేసుకుంటున్నావు అంతే ఆరే నూరైనా సరే వద్దు సీత ఆవేశ వరకు మనం పెళ్లి చేసుకుంటున్నావు అంతే గోపి గారి డిగ్రీ పూర్తి అయ్యేదాకా నేను పెళ్లి చేసుకోను దాకా చేసుకోనమ్మా చెప్పదని చేసి మరీ చెప్తున్నాను నా తల్లి నా బంగారే తమ్ముడింటి నీకెంత ప్రేమమ్మా అర్థమైపోయింది సీత నా డ్యూటీ నాకు అర్థమైపోయింది మీ తమ్ముడికి గట్టి ట్యూషన్ పెట్టించి మీరైతే మార్కులు వేయించి వాళ్ళ డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి దానికి ఎలాగో నాలుగేళ్లు పడుతుంది ఈ లోపల మీ పెద్దకు పెళ్ళై దానికో కూతురు పుడితే దాని పెళ్లి కూడా మనమే చేయాలి ఈ లోపల మీ పెళ్ళై దానికో కూతురు పుడితే దానికో మంచి సంబంధం మనమే చూడాలి ఇలా అన్ని సంబంధాలు ఎప్పుడు పని చేసుకుంటావో తెలుసా మా విషయం ఏమిటో ఈ ట్యూషన్ గోల ఏమిటో అసలు మనిషి ఎందుకు పుడతాడు దేవుడు ఉన్నాడా ఈసారి కపిల్ దేవుని అడగాలి అసలు పరీక్షలు కనిపెట్టవాడు ఎవడు ట్యూషన్లు ఎందుకు మనిషికి ఏం అర్థం కావట్లేదే ఫుట్బాల్ ఎందుకు ఆడతారు ఈసారి గడపర్ చేస్తున్నావు అడగాలి ఏం సినిమా అండి ఆ అందులో హీరో ఎవ్వారనుకున్నావు అంటారు చూడు గదివయా చిరంజీవి తండ్రి యాక్టింగ్ అయితే ఇలాంటి అన్నట్టు అందులో ఒక ఇలన్ గారు ఉన్నాడు మన రావు గోపాలరావు పోయి ఆడ అచ్చు రాక్షసుడు అన్నట్టు ఆడేం చేసింది తెలుసా చిరంజీవి గారిని ఒక కేసులో ఇరికించిండు గంటే చిరంజీవి పరేక్షన్ అయిపోయి ఉరకబచ్చిండు ఎరికి పోయింది అనుకున్నావు జంగల్ పోయిండు విడా జంగల్ అంటే గస్సు గిస్తుండి జంగల్ అనుకున్నావు అందులో షేర్లుంటాయి పుల్లుంటాయి ఏనుగులు ఉంటాయి నీ తండ్రి ఒక్కడైన అన్ని పూరంగా క్రూర జంతువులు అన్నట్టు అందులో